ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బ్రేకింగ్ న్యూస్ అనమాట. మేనిఫెస్టోకు మెరుగులు అయితే దిద్దుతూ ఉన్నారు. సరికొత్త పథకాలతో కొత్త హంగులు అయితే తీసుకురాబోతున్నారు. నాడు నేడు కిందకు మరిన్ని పథకాలు, పట్టణ యువతకు ఉపాధి అవకాశాలు, మంచినీటి పథకాలను కూడా మరిన్ని మార్పులు, అదేవిధంగా నిరుపేదలకు సంబంధించి మరిన్ని ఆర్థిక ప్రయోజనాలు అయితే ఇవ్వబోతున్నారు. జగన్ చెప్పిందే చేస్తాను, చేయలేనిది చెప్పను, ఇదే నినాదంతో వైసీపీ మేనిఫెస్టో రూపకల్పన అయితే జరుగుతుంది. మేమంతా సిద్ధం సభలపై కసరత్తు కూడా చేస్తున్నారు. సీఎం జగన్తో ఋషిరాజు భేటీ అయ్యారన్నమాట. మేనిఫెస్టోపై సుదీర్ఘ చర్చలు జరుగుతున్నాయి. సో రాష్ట్ర ప్రజలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మేనిఫెస్టోకి సంబంధించి మరిన్ని మెరుగులు అంటే మరిన్ని మెరుగైన పథకాలను అందించే దిశగా వైసీపీ సర్కార్ ఆలోచనలు చేస్తుంది. అందుకే 2024 మేనిఫెస్టోకి సిద్ధమైతే చేస్తుంది. ఈ ప్రక్రియలో భాగంగానే తాడేపల్లిలో సీఎం క్యాంప్ ఆఫీసులో దీనికి సంబంధించి హడావడైతే మొదలైపోయిందనమాట. ఈ నెల 27వ తేదీన సీఎం జగన్ నిర్వహించనున్న మేమంతా సిద్ధం సభకు సంబంధించి ప్రతి వర్ష అందరూ కూడా పక్షాలకు మరింత ఇరకాటలో పెట్టేలా వ్యూహరచన అయితే చేస్తూ ఉన్నారు. మొత్తంగా చూసుకుంటే ప్రధానంగా 2019 మేనిఫెస్టో ధీటుగా మరికొన్ని కొత్త హంగులు అయితే తీసుకొచ్చేందుకైతే సిద్ధమైతే అవ్వడం జరిగిందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.